బడ్జెట్లో మనకి రాజధానికి పదిహేను వేల కోట్లు కేంద్రం అనౌన్స్ చేశారు అనౌన్స్ చేయగానే నేను చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టేశారు కేంద్రాన్ని అభినందించారు అభినందించిన తర్వాత అందరూ కూడా తీరా చూస్తే అది ఏ రకంగా ఇస్తాము ఎవరి ద్వారా అప్పు ఇప్పిస్తామో ఇంకా డిసైడ్ చేసుకోలేదు కానీ పదిహేను వేల కోట్ల రుణాన్ని అప్పు ఇప్పిస్తాను అని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పారు ఆర్థిక మంత్రి అంటే ఎంత మోసం అండి ఇతను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి మంచి చేస్తామని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం ఇంత అన్యాయం చేస్తూ ఉంటుంటే ఒక స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడకుండా బీహార్ లాంటి రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ గురించి గొంతెత్తి మాట్లాడుతూ ఉంటుంటే పదిహేను వేల కోట్లు తెచ్చుకుంటానికి సిగ్గనేది ఉందని నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి ఇప్పటికన్నా మీరు ఇదన్నిటికీ పరిష్కారం స్పెషల్ స్టేటస్ పార్లమెంటుని మించింది రాజ్యాంగం కానీ ఏదైనా సరే పార్లమెంట్లోనే జరుగుతుంది ఈ స్పెషల్ స్టేటస్ ఆ రోజు కాంగ్రెస్ చేసిన పొరపాటు ఏంటంటే మేమే వస్తాం మేమే స్పెషల్ స్టేటస్ ఇస్తామనే ఉద్దేశంతో దాంట్లో పెటల్ ఒక ఒకే ఒక కారణంతో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు కాంగ్రెస్ ఒక పక్కన ఇస్తానట్టుంది పోనీ వీళ్ళు ఎలక్షన్స్లో డెబ్బై ఎనిమిది చోట్ల అక్రమాలు చేసి మన రాష్ట్రంలో కూడా ఏడు నియోజకవర్గాల్లో అక్రమాలు చేసి నెగ్గింది ఎన్డీఏ యాక్చువల్గా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వస్తే డెఫినెట్గా మనకి స్పెషల్ స్టేటస్ వచ్చినా స్పెషల్ స్టేటస్ వచ్చి మరి రాజధానికి కావాల్సిన నిధులు అన్నీ ఇస్తే మన రాజధాని అయిపోను పోలవరం అయిపోను పోలవరం యాజ్ పర్ ది నామ్స్ ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర దగ్గరుండి కట్టించే పరిస్థితి కానీ బీజేపీ తెలుగుదేశం కొమ్మక్క అయిపోయి ఈ ప్రాజెక్ట్ని ప్రజల్ని ప్రాణాలని పన్నంగా పెడతారు అది శ్వేతపత్రం గురించి మనం మాట్లాడాలంటే బడ్జెట్ గురించి ఇప్పుడు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన వచ్చేటప్పటికీ ఎలా ఉంటుంది అంటే అండి ఐదు వందల నలభై మంది సభ్యులండి ఎందుకంటే ఓన్ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నేను కానీ రేవంత్ రెడ్డి కానీ పార్లమెంట్ల కింద పనిచేశాం కాబట్టి బడ్జెట్లో ఒక రాష్ట్రం పేరు వచ్చినప్పటికీ ఆ రాష్ట్రానికి ఏదో మేలు జరిగిపోతుంది అనుకుని ఉండే పరిస్థితులు ఉంటాయి జనరల్గా బడ్జెట్లో బడ్జెట్ అంతా కూడా బడ్జెట్ ప్రసంగం అశాంతం కూడా ఏ రాష్ట్రాలను వ్యవహరించారు బీహార్కి ఇరవై ఆరు కోట్లు ఇచ్చే ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చారు మరి అదే పొద్దు కింద ఇచ్చారో కూడా నాకు తెలీదు ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ఎంత ఇచ్చారు ఎలాగిచ్చారన్నది మన అందరికీ తెలుసు ఈ పదిహేను వేల కోట్ల అప్పు వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చి లాభం కూడా ఏంటో తెలియదు ఇప్పుడు జనరల్గా ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు అప్పుగా ఇచ్చారు అని చెప్పలేదు కదా కాబట్టి ఆంధ్రప్రదేశ్కి న్యాయం ఏదో ఎక్కువ ఇచ్చేశారు మాకు తక్కువ ఇచ్చారని ఆయన ఆ ఉక్రోషం అన్నదే ఆయన వెళ్ళబెడుతున్నాడు కానీ నిజంగా మనం మనకు మనమే పరిశీలించుకుంటే మనం మీ విలేకరులు కానీ లేకపోతే మన సమాజం కానీ పరిష్కరించుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చిందండి కేంద్రం నథింగ్ ఆయన ఎవరో మాట్లాడారు ఎల్లో మాట్లాడారు అనే కన్నా మనకు మనం ప్రశ్నించుకుంటే మనకేమొచ్చింది బీజేపీ వాళ్ళు ఫస్ట్ నుంచి ఆ స్టాండ్ స్పెషల్ స్టాండర్స్ ఇవ్వకూడదు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మనకి పునాదులు లేవు తెలంగాణలోనే పునాదులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ని ఎట్టి పరిస్థితుల్లో తొక్కేయాలి ఆంధ్రప్రదేశ్లో నిజంగా టీడీపీతో వాళ్ళు పొత్తు పెట్టుకోకపోతే బీజేపీకి వచ్చే పర్సెంట్ కాంగ్రెస్ ఓట్ల కన్నా తక్కువ వస్తాయి కాంగ్రెస్కే ఒకటి ఒకటి పాయింట్ పర్సెంట్ వచ్చింది ఓటి పాయింట్ ఫోర్ పర్సెంట్ బీజేపీ ఇంతకన్నా తక్కువ వస్తుంది వాళ్ళు అధికారంలోకి ఉన్నారు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు వాళ్ళు బీజేపీని ఆంధ్రప్రదేశ్ ఆదరించరు కాబట్టి వీళ్ళు స్పెషల్ స్టేటస్ ఇవ్వకూడదు అన్నది బీజేపీ యొక్క దుర్మార్గపరపిన ఆలోచన వీళ్ళు స్పెషల్ స్టాటస్ ఇచ్చిన ఇవ్వరు ఈ పనులన్నీ కూడా ఇంకో చోట ఖర్చు పెట్టుకుంటే మంచిదన్న ఉద్దేశంతో బీజేపీ చేస్తున్న పనులు మా దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ నుంచి ప్రజాప్రతినిధులు ఎవరు లేరు ఇంకా బీజేపీకి భజన చేసి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎదిరించి అసెంబ్లీలో ఎవరు మాట్లాడగలరు ఆయన అసెంబ్లీని ఏం చేస్తున్నాడు నించోమంటే నించుతున్నారు కూర్చోమంటే కూర్చుంటున్నారు ఇది నిన్న అసెంబ్లీలో సీన్ చూసాం ఎవరి మీద మా కేసులు ఉన్నాయి నిల్చోండి అంటే అది ఏమన్నా పాటి టీచరు ఎవరు ఎవరి తప్పు చేశారంటే వేసి నిల్చోండి అంటే నిల్చుంటున్నారు ఎవరు తప్పు చేయలేదంటే ఎవరు కూర్చుంటున్నారు కూర్చుంటున్నారు అది అసెంబ్లీయా లేకపోతే ఈయన హెడ్ మాస్టరా లేకపోతే అది స్కూలా నాకు అర్థం లేదు నన్ను అసెంబ్లీని నేను పోనీ ఒక చంద్రబాబు నాయుడు ఆయాంలో ఎవరమే కేసులు పెట్టలేదు చాలా నీతిమంతుడు అసలు ఎవరిని వేధించలేదు అనుకుంటే నన్ను నలభై ఒక్కసార్లు హౌస్ అరెస్ట్ చేశాడండి చంద్రబాబు నాయుడు గారు కాదు నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను నలభై ఒక్కసార్లు హౌస్ అరెస్ట్ చేశాడు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో తర్వాత పదకొండు కేసులు పెట్టాడు పదకొండు కేసులండి అంబేద్కర్ విగ్రహాలు పెట్టినందుకు పెట్టిన కేసులన్నీ చంద్రబాబు నాయుడు పెట్టినాయే నేను దగ్గరుండి పెట్టించానని నన్నే కేసులు పెట్టినవి అన్నీ కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టించినందుకు చంద్రబాబు నాయుడే కేసులు పెట్టించారు పదకొండు కేసులు పదకొండు కేసులు కూడా నేను రేపు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ స్పెషల్గా చెప్తాను ఇంకా జగన్ కూడా ఏం కాదు జగన్ అధికారంలోకి వచ్చాడు రేపు ప్రమాణ స్వీకారం చేస్తాడు అనగా ఈరోజు సింగంపల్లి అనే ఊరిలో గొల్లమామిడి దగ్గర సింగంపల్లి ఊరిలో బి సీను అన్న అతన్ని రెండు మామిడికాయలు కోసాడని చెప్పేసి అతి దారుణంగా కళ్ళు పీకేసి వెనక నుంచి కర్రలు పెట్టి కిరాతకంగా హత్య చేసి అప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ కేసును మాఫీ చేయాలనుకుంటే నేను వెళ్ళి గట్టిగా నిల్చున్న కేసు అది పెట్టేశాను ఇప్పటికీ కూడా వాళ్ళకి వ్యవసాయ భూములు ఇవ్వలేదు చంద్రమోహన్ అంటే ఇన్సెంటివ్స్ యాక్ట్ ప్రకారం కావాల్సినవి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా మీద చాలా గొడవ జరిగిపోతుంది ఏదో ఒక రౌడీ షేటర్ చనిపోతే ఒక్క రౌడీ షేటర్ చనిపోతే ఆడి గురించి ఢిల్లీ వెళ్ళి పెద్ద ఏదో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా ఆయన హావాభావాలు చూస్తూ ఉంటుంటే అసలు సినిమా యాక్టర్లు ఎవరు పనిచేయరు జగన్మోహన్ రెడ్డి ముందు అంతవంటి హావాభావాలు వ్యక్తపరిచాడు నేషనల్ మీడియా ముందు నేషనల్ లీడర్ల ముందు వాళ్ళందరికీ నేను లెటర్ రాస్తాను అదే అఖిలేష్ యాదవ్ కాడి నుంచి అందరికీ నేను లెటర్ రాస్తాను ఇతను చేసిన దారుణాలు ఇతను సింగంపల్లి హత్య మొదలుకొని సింగంపల్లిలో ఫస్ట్ హత్య మొదలుకొని వాళ్ళకి ఎస్సీ యాక్ట్ ద్వారా ఇన్సెంటివ్స్ అన్నాయి ఇవ్వలేదు సెకండ్ ఈయన అపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే ట్వంటీ నైన్త్న రాజ్ సంపత్ అనే కుర్రోని అతి కిరాతకంగా హత్య చేశారు అంటే మొదటి హత్య చెప్తున్నాను లాస్ట్ హత్య చెప్తున్నాను అతను కూడా దళితుంది రాజ్ సంపత్ అతను చేసింది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ వ్యక్తులు వాళ్ళని ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయలేదు చంద్రబాబు అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత ప్రభుత్వం మారింది ప్రభుత్వం ఎస్సీ వాళ్ళ మీదే ఎస్సీ కేసులు పెట్టారని నిన్న చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు కూడా బుద్ధాయన అరెస్ట్ చేయలేదు నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో నేను ఫోన్లో మాట్లాడి నేను ఈ కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను తప్పకుండా యాక్షన్ తీసుకుంటా అన్నారు నెల రోజులంటే మే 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 అండి ఇది జూలై ఎండింగ్ అండి టూ మంత్స్ నుంచి ఒక మనిషిని హత్యకి మెయిన్ ముద్దయిని రెండవ ముద్దయిని నాలుగో ముద్దయిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదండి అంటే ప్రభుత్వాలు మారిన దళితుల సమస్యలు ఈ రకంగా ఉంటాయని క్లియర్గా మనకు తెలుస్తూ ఉందండి అర్థమైందా మీకు ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులు మనకి కనపడతా కాబట్టి జగన్ గారు మీరు మీ హయాంలో అబ్దుల్ సతార్ ఒక సిఏ అతన్ని దారుణంగా వేధిస్తూ ఉంటుంటే ఎలా నువ్వు అనుకున్నామో నీ ఫ్యామిలీని కూడా వదనని ఒక మాటకి ఫ్యామిలీతో నంజాల దగ్గర రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాను నువ్వు తీసుకున్న చర్యలేంటి ఎరుచర్ల కిరణ్ కుమార్ని మాస్క్ లేదని పోలీస్ స్టేషన్లో లాక్అప్టప్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో దోసేసి కారులోంచి కింద పడిపోయాడని చెప్పేసి ఆ కేసుని క్లోజ్ చేసి చేశాను ఇక్కడ శిరోమండం ప్రసాద్ ఆయన అరెస్ట్ చేశారా ఇప్పటివరకు ఆయన్ని అరెస్ట్ చేయలేదు ఇలాగా డాక్టర్ సుధాకర్ ఇలాగ మనం చూసుకున్నట్లయితే కో కొల్లల కేసులు నన్ను అసలు నాకు క్రైమే లేదు నా మీద అటువంటి దీన్ని నాకు ఫ్రేమ్ చేసి త్రీ ఫిఫ్టీ త్రీ త్రీ ఫిఫ్టీ ఫోర్ చేసి ఒక ఎంపీని త్రీ ఫిఫ్టీ త్రీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అంటే ఎన్ని రోజులు ఉంచాలండి అటువంటి ఒక ఎంపీని నలభై ఎనిమిది రోజులు ఒక ఎక్స్ ఎంపీని నలభై ఎనిమిది రోజులు ఉంచోజగా నువ్వు వెళ్ళి యదవ కబుర్లు చెప్తున్నావు అంటే ఢిల్లీలో ఏమనాలి నేను కాబట్టి నాటకాలు మానే మీ హయాంలో ఉన్నంత అప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత అప్రజాస్వామ్యం లేనే లేదు సరేనండి మోడీకి సంబంధం ఉందా నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే మనం ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు మార్చి నెలలో ఇంటర్పోల్ సహకారంతో ఇంటర్పోల్ సహకారంతో వైజాగ్ పోర్ట్లో మన సీవై అధికారులు వెళ్ళి ఒక కంటైనర్ని ఒక షిప్లోంచి వచ్చిన కంటైనర్ని సీజ్ చేశారు దాంట్లో చెక్ చేసి ఇరవై ఐదు వేల కేజీల కుకాయన్ కానీ హెరాయిన్ కానీ దాంట్లో ఉందని ప్రాథమికంగా నిర్ధారించారు నిర్ధారించిన తర్వాత దానికి వైసీపీ వాళ్ళు లేట్ చేయించడానికి వాళ్ళ ఆఫీసర్స్ ఉపయోగించారని చెప్పి తెలుగుదేశం ఆరోపణలు చేసింది లేదు లేదు ఇదంతా దగ్గుపాటి పురంధేశ్వరికి సంబంధించిన ఆ కొడుకు వాళ్ళ రిలేటివ్స్ దీంట్లో ఉన్నారు నారా వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు అని వైసీపీ వాళ్ళు వాళ్ళు కామెంట్ చేశారు తెలుగుదేశం మీద వైసీపీ వైసీపీ మీద తెలుగుదేశం దుమ్మెత్తి పోసుకున్నాయి ఆ సబ్జెక్ట్ మీద విజయసాయి రేడి బ్రెజిల్ వెళ్ళడానికి కారణం బ్రెజిల్ నుంచి వచ్చిందని ఒక బ్రెజిల్కి వెళ్ళడానికి కారణం ఇటువంటి లావాదేవీలే అని కూడా చెప్పారు అంతకుముందు బోంద్రా ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ వచ్చిన దాంట్లో కూడా పౌడర్లో హెరాయిన్ పంతొమ్మిది వేల కోట్లు రూపాయలు ఖరీదు చేసి చేసిన వచ్చిన డ్రగ్స్ విజయవాడ అడ్రస్కి అడ్రస్ ఇచ్చారు అక్కడి నుంచి మళ్ళీ ఈ పంజాబ్ ఎక్కడికో వెళ్ళి ఈ డ్రగ్స్ సరఫరా అవుతాయి అని చెప్పేసి మనకు వచ్చింది న్యూస్ ఈ రెండు న్యూస్లు చూసుకుంటే ఇప్పుడు మనం హైదరాబాదులో జాగిలాల్తో వెళ్ళి ఎవరైనా డ్రగ్స్ తాగుతున్నారేమో అని పట్టుకుంటున్నారు డ్రగ్స్ టెస్టులు చేస్తున్నారు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ డ్రగ్స్ కలిసి ఎక్కువైపోతారు అసలు ఇన్ని వేల కోట్లు ఒకటేమో పంతొమ్మిది వేల కోట్లు ఖరీదు ఈ ఇరవై వేదు వేజీ ఇరవై ఐదు వేల కేజీల ఎరకాయన్ అన్నది అది ఎంత కాస్త కూడా అంచనా లేనన్ని వేల కోట్లు ఆ సబ్జెక్ట్ ఏమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మీరు అధికారంలోకి వచ్చారు కదా మోడీ గారు మీరు అధికారంలోకి వచ్చారు కదా మీ సిబిఐ ఎంక్వైరీ ఏమైంది ఒక బస్సును అన్నారు ఆ బస్సులో కాగితాలు కార్ చేసామన్నారు మీ విలేకరులు అయితే పిచ్చివాళ్ళగా హైదరాబాద్ పరిగెట్టారు ఉప్పాడ కొత్తగోడ్డు పరిగెట్టారు అక్కడ ఏదైనా న్యూస్ తీసుకురావాలని నిజంగా చెప్పకూడదు కానీ మీరు ఏ రకంగా ఆ కేసు వెనుకలు తిరిగారంటే విలేకరులందరూ దీన్ని పట్టి తీసేద్దాం చర్మం తీసి నార చేద్దాం ఈ డ్రగ్స్ కేసుని అన్నట్టుగా మీరు అందరూ వెళ్ళారు ఏమైంది డ్రగ్స్ కేసు నిజంగా మోడీ కానీ అదారి కానీ ప్రమేయం లేకుండా ఈరోజు వరకు చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ ఎందుకు మాట్లాడలేదు మోడీ మాట్లాడకుండా ఉండమన్నందుకే కదా వీళ్ళిద్దరూ మాట్లాడలేదు లేకపోతే మాట్లాడాలి కదా అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీలో దీని గురించి చర్చించగలరా నేను పార్లమెంట్లో కూడా పార్లమెంట్ కూడా లెటర్స్ కూడా లెటర్ రాద్దాం అనుకుంటున్నాను పార్లమెంట్ మెంబర్స్కి తప్పకుండా విషయాల మీద పార్లమెంట్లో జరగాలి చర్చ జరగాలి దోషి మోడీయే దోషి మోడీ కాకపోతే పార్లమెంట్లో ఈ డ్రగ్స్ గురించి ఈ డ్రగ్స్ దందా గురించి చర్చ జరిగిపోయి సిబిఐ ఎంక్వైరీ ఏమైంది ఏ రకంగా జరిగింది ఎవరు దోషులను జరిగింది లేకపోతే ఎవరు దోషులు కాదా ఆ పట్టుకున్న డ్రగ్స్ అన్నీ ఏవేని ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద కాబట్టి దీని మీద త్వరలో చర్య తీసుకోవాలి ఎందుకంటే దాని గురించి మొత్తం సబ్జెక్ట్ ఉంది నాకు ఇంటర్పోల్ కూడా రాశాను నేను డ్రగ్స్ విశాఖ డ్రగ్స్ విశాఖలో ఇరవై ఐదు కేజీల డ్రగ్స్ అసలు స్టోరీ ఇదే ఎందుకు తెప్పించారంటే ప్రజల నుంచి వచ్చిన కంటైనర్ ఈ నెల పదహారు మార్చి నెల పదహారు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నట్లు సిబిఐ నిన్న చేసిన ప్రకటన సిబిఐ చేసిన ప్రకటన దేశ వ్యాప్తంగా కలకలవరైపోయింది నేను చెప్పాను కదా సిబిఐ ప్రకటన చేసింది ప్రెస్ బిల్చి దాదాపు యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందండి యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందండి ఆ డ్రగ్స్ ఈ డ్రగ్స్ని ఎవరు తెప్పించారు ఎందుకు తెప్పించారు ఎన్నికల సమయంలో దీన్ని తెప్పించాల్సిన అవసరం ఏమందున్న చర్చ జరుగుతుంది అదే వివరాలను వీటి ఈ సంస్థ సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వెల్లడించింది ఏదో కొత్తగా పీడికి ఫ్యాక్టరీ పెట్టే మాకు డ్రై ఈస్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు ఏం తీసుకున్నట్టు ఆ కంపెనీ వాళ్ళు ప్రకటన చేశారు అసలు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆ గిరిధర్ అన్నవాడిని తర్వాత హరికృష్ణ అన్నవాడిని కున్న హరికృష్ణ వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఎందుకు విచారించలేదు వాళ్ళు రుయ్యవేదని చెప్పారు దీన్ని ఇంకొక దాంట్లో విశాఖ తీరంలో డ్రగ్స్ సీ సీపోర్ట్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ స్వాధీనం ఎవరు పంప ఇవన్నీ కూడా నేను అప్పటి నుంచి నేను అన్నీ పెట్టుకున్నాను సిబిఐ ప్రకటించి యాభై వేలు కోట్లు ఉన్న కంటైనర్ని జరిగింది ఎవరికి ఖచ్చితంగా మోడీకి దీంట్లో మోడీయే ఆపరేట్ చేయకపోతే ఈ పాటికి కనీసం ఖచ్చితంగా సిబిఐ ఈ పాటికి దీని మీద వివరాలు వెల్లడించాలి కదా కాబట్టి ఇది చాలా తీవ్రమైన విషయం ఈ డ్రగ్స్ యాభై వేల డ్రగ్స్ అంటే ఇండియా నాశనం అయిపోతుంది డ్రగ్స్కి అలవాటు పడినోడు బయటకు రావడం అంటే చాలా కష్టమైన విషయం ఇది మన దేశం యొక్క ఆర్థిక స్థితిని సామాజిక స్థితుల్ని అన్నిటిని నాశనం చేసేస్తే డ్రగ్స్ కాబట్టి ఇమీడియట్గా దాని మీద మరి మోడీయే సమాధానం చెప్పాలని కోరుతూ సెలవు